అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, తన తల్లిదండ్రులు చేసిన తప్పుకి ఆ కొడుకు పెళ్లి చేసుకోవాలంటేనే చాలా భయపడిపోతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడో తల్లిదండ్రులకు చెప్పటం లేదు, కానీ పెళ్లి మాత్రం చేసుకోను అంటున్నాడు. ఎందుకు అతను అంత కఠినమైన నిర్ణయాన్ని తీసుకోవాల్సి వచ్చింది? తన తల్లిదండ్రులు చేసిన తప్పేంటి అనేది ఈ కథలో మనం తెలుసుకుందామండి. కథ పేరు పుత్రోత్సాహం తండ్రికి. రచించిన వారు తాడేపల్లి పతంజలి గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. మా పెద్దవాడు పెళ్లి చేసుకోనని భీష్మించుకుని కూర్చోవటం మా కుటుంబంలోని వారందరికీ పెద్ద సమస్యగా మారింది. వయస్సు కారణమా అంటే మొన్ననే ఇరవై ఆరు వెళ్ళి ఇరవై ఏడొచ్చింది. ఆధునిక యుగానికి తగినట్లుగా కంప్యూటర్ కోర్సులు చెడామెడా చదివేసి రెండు చేతులా సంపాదించే మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం సంపాదించుకున్నాడు. పోనీ బాధ్యతల కోసం సినిమాల్లో చూపించేటట్టుగా హీరో మహాత్ముడిలా వద్దంటున్నాడేమో అనుకోవటానికి ఆస్కారమేమీ లేదు. మాకు ఇద్దరు మగపిల్లలే. రెండవ వాడు కూడా అన్నగారి బాటలోనే నడుస్తూ కంప్యూటర్ కోర్సుని దున్నేస్తున్నాడు. కనుక చెల్లి పెళ్ళి, అక్క పెళ్ళి వంటి బాధ్యతలు మా పెద్దవాడికి అసలు లేనే లేవు. అయినా కూడా పెళ్ళి ఎందుకు వద్దంటున్నాడో ఎంత జుట్టు పీక్కున్నా అర్థమై చావటం లేదు. ఒక ఆరు నెలల నుంచి వాడికి నాకు మధ్య నడిచే సంభాషణల్లో రెండవ లేదా మూడవ డైలాగు పెళ్ళి. ప్లీజ్ డాడీ, నాకు పెళ్ళి ఇష్టం లేదని చెబుతున్నానుగా అంటాడు వాడు. అదేరా ఎందుకు అంటూ రొటీన్ డైలాగే నేను అడుగుతాను. మౌనమే సమాధానం. మరీ గట్టిగా అడిగితే ఎదురుగా కూర్చోడు. ఆఫీస్ నుంచి కావాలని ఆలస్యంగా వస్తున్నాడు. వాడు నాకు సమాధానం చెప్పకపోయినా వాడికి చెల్లుబాటవుతుందేమో గాని నన్ను మాత్రం సంబంధాల కోసం వచ్చే ఆడపిల్లల తల్లిదండ్రులు సమాధానం చెప్పకపోతే వదలటం లేదు. వాడు వద్దంటున్నాడయ్యా అని నేనంటే ఏం ఎందుకట అని ఎదురు ప్రశ్న వేస్తున్నారు. ఆ ప్రశ్నకి జవాబు కోసమే నేను కూడా ఏడుస్తున్నానని వాళ్ళకేం తెలుసు పాపం. ఏమీ చెప్పలేక ఇహిహి అని నేను ఏమీ మాట్లాడకుండా పళ్ళికిలిస్తే వాళ్ళు నా వైపు ఒక దీనమైన చూపు చూసి వెళ్ళిపోయేవారు. ఆ చూపు ఒక కొడుక్కి పెళ్లి చెయ్యలేని నా అసమర్థతపై టార్చీ లైటు వేసినట్టుగా అనిపించేది.
నాలుగు లక్షలకు పైగా బ్యాంకు బ్యాలెన్సు, సొంత ఇల్లు, ఇలాంటి ఆర్థిక వనరులు ఉండి చీకు చింత లేకుండా ఆనందంగా ఉండవలసిన ఆరోగ్యవంతుడినైన నేను ఇలా గందరగోళ పరిస్థితుల్లో ఉండటం నా మీద నాకే జాలేస్తోంది. ఉన్నట్టుండి ఒకరోజు రాత్రి నా భార్య ఒక బాంబు పేల్చింది. ఛా, ఊరుకో అన్నాను ఆవిడ ఉద్దేశాన్ని ఖండిస్తూ. ఏమిటి ఊరుకోమ్మంటారు? మీ స్నేహితుడు సెక్సాలజిస్టు దగ్గరికి మన అబ్బాయిని తీసుకెళ్ళి ఒకసారి పరీక్ష చేయించండి అంటూ మా ఆవిడ ఖండితంగా చెప్పేసింది. నువ్వు మరీ ఎక్కువగా ఊహిస్తున్నావేమోనే అంటూ సందేహం వెలిబుచ్చాను. ఎవ్వరినీ ప్రేమించలేదంటున్నాడు, పెళ్ళి వద్దంటున్నాడు, బహుశా ఈ లోపమే ఏమైనా ఉందేమోనని భయపడుతున్నాడేమోనండి, డాక్టర్ గారికి చూపించండి అంటూ మా ఆవిడ ఆదేశాన్ని జారీ చేసింది. కానీ ఎలాగే, వాడు చిన్నపిల్లవాడు కాదాయే, ఎలా మా ఫ్రెండ్ దగ్గరికి తీసుకెళ్ళి పరీక్ష చేయించటం అంటూ తికమక పడుతూ అడిగాను. నా కర్మ, ఏ ఒక్కటి మీకు చేతై చావదు కదా, ఆడదాన్ని నేను మాత్రం ఏమని చెప్పి చావను? మీరే ఎలాగోలా చెప్పి వాడిని ఒప్పించి మీ స్నేహితుడి దగ్గరికి చూపించి పెళ్ళికి ఒప్పించి నాకు కోడల్ని రెండు నెలల్లో తీసుకుని రండి అంటూ బిన్ లాడెన్ని రేపొద్దున టిఫిన్కి తీసుకురమ్మన్నంత తేలికగా చెప్పేసింది మా ఆవిడ. డబ్బుంటే ఏ సమస్యలు ఉండవని నా దృఢ విశ్వాసం. అది తప్పని నా పెద్ద కొడుకు నాకు నిరూపిస్తున్నాడు. తెల్లవారిన తర్వాత అందరం టిఫిన్ చేస్తున్నప్పుడు, ఒరేయ్ జీవన్, ఈవేళ ఆఫీస్కి సెలవు పెట్టరా, ఫోన్ చేసి చెప్పేసేయి అన్నాను. ఎందుకు డాడీ, నేను కూడా కాలేజీకి డుమ్మా కొట్టేయనా, ఎక్కడికైనా పిక్నిక్కి వెళ్తున్నామా అన్నాడు మా చిన్నవాడు పావన్. ఒరేయ్ పావన్, నిన్ను కాదురా, నువ్వు కాస్త నోర్ముయ్. నాన్నగారు నిన్నడిగారా, అన్నయ్యని కదా అడిగింది. ఇంకొక గార వేయమంటావా? వేస్తాను, కానీ నోరు మూసుకో అంటూ మా ఆవిడ గర్జించింది. నేను తింటే నీకు బాగుంటుందనుకుంటే ఇంకాస్త వెయ్యి మమ్మీ గారెలు తిని పెడతాను అంటూ మా ఆవిడ స్థాయిలోనే వాడు కూడా జవాబిచ్చాడు. వాళ్ళిద్దరి ధోరణికి నాతో పాటు జీవన్ కూడా నవ్వేశాడు. సెలవెందుకు డాడీ అంటూ కూల్గా అన్నాడు జీవన్. నన్ను తగలేయడానికిరా అని మనస్సులో అనుకొని పనుందిరా అన్నాను. అదే ఏం పని అంటూ జీవన్ మళ్ళీ ప్రశ్న. ఏరా జీవన్, నేను నీ తండ్రినిరా, పూర్తి వివరాలు చెబితే గాని చెప్పిన మాట వినవా? ఇదేనట్రా ఇన్నాళ్ల బట్టి నువ్వు నేర్చుకున్నది అంటూ పాతకాలపు సినిమాల్లో గుమ్మడి పెద్దరికాన్ని అరవు తెచ్చుకొని అన్నాను. ఏమనుకున్నాడో ఏమో మరి, ఫోన్ చేసి ఆఫీస్కి మాత్రం రానని చెప్పేశాడు జీవన్.
కారులో కూర్చున్న తర్వాత, పోనీ ఇప్పుడైనా చెబుతావా డాడీ అన్నాడు జీవన్. ఏం లేదురా, మా ఫ్రెండ్ వేణుగోపాల్ లేడు, చాలా కాలమైంది వాడిని కలిసి, అలా కలిసొద్దామని అన్నాను. వేణుగోపాల్ అంటే సెక్స్ సైకాలజీ అంటూ పత్రికల్లో సమాధానాలు రాస్తుంటారే ఆయనేనా అంటూ జీవన్ ప్రశ్నించాడు. ఎలాగైనా నీకు తెలివితేటలు చాలా అధికంరా, ఇట్టే అన్నీ గుర్తుపెట్టుకుంటావు అంటూ కొడుకుని పొగిడాను. పొగడ్త ఎదుటివారి మనస్సుని మెత్తబరుస్తుంది. అప్పుడు మనకు కావలసినట్టుగా దాన్ని వంచుకోవచ్చు. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే మీరు వెళ్తే సరిపోయేది కదా డాడీ, సెలవు పెట్టి నేను రావటం దేనికి? అంతగా అంకుల్ని చూడాలని ఉంటే ఏ సండేనో వెళ్ళొచ్చేవాళ్ళం కదా అన్నాడు. అవుననుకో, నిన్న ఫోన్ చేస్తే నిన్ను కూడా చూడాలని వెంట తీసుకుని రమ్మని చెప్పాడురా. పోనీలే, నిన్ను చిన్నప్పుడు భుజాల మీద ఎత్తుకొని ఆప్యాయంగా చూసిన అంకుల్ కోసం ఒక్కరోజు సెలవు పోతే ఏమైందట అన్నాను. జీవన్ ఇక ఏమీ మాట్లాడలేదు. నెమ్మదిగా వేణుగోపాల్ క్లినిక్ వరకు చేరాము. మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్న తర్వాత అంకుల్ నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడతాడట అంటూ నేను బయటికొచ్చేశాను. బయటే కూర్చున్నాను. బయట పేషెంట్లందరినీ ఒక అరగంట సేపు ఆపేశాడు వేణుగోపాల్. సరిగ్గా ముప్పై ఐదు నిమిషాల తర్వాత జీవన్ సీరియస్గా బయటికొచ్చేశాడు. వాడి ముఖం చూడాలంటే తండ్రినైన నాకే భయం వేసింది. వెళ్దామా డాడీ అన్నాడు వాడు భావరహితంగా. డాడీ మళ్ళీ వస్తాడులేవోయ్, లంచ్ చేసిన తర్వాత నేనే పంపిస్తాలే, కావాలంటే నువ్వొక్కడివే వెళ్ళు అంటూ గేటు దగ్గరికి వచ్చిన వేణుగోపాల్ ఆత్మీయంగా అన్నాడు. జీవనిక మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అరగంట గదిలో ఏం జరిగిందో, ఏం మాట్లాడుకున్నారో తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉంది. జీవన్ వెళ్ళగానే, ఏమిట్రా, ఏమన్నా తెలిసిందా అంటూ ఆతృతగా అడిగాను వేణుగోపాల్ని. తర్వాత చెబుతాను గాని ముందుగా మా ఇంటికి వెళ్ళి భోజనం చేసొద్దాం పదరా అంటూ హాస్యంగా అన్నాడు వేణుగోపాల్. ఒరేయ్, నన్ను నీ తెలివితేటలతో చంపక జరిగిందేదో చెప్పరా నాయనా, టెన్షన్తో చచ్చిపోతున్నాను అంటూ వేణుగోపాల్ని కన్సల్టింగ్ రూంలో బతిమాలాను. నేను చెప్పడం దేనికిరా, ఇదిగో మా ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ క్యాసెట్ చేసుంచాను. ఆ పక్క రూంలోకి వెళ్ళి కూర్చొని వినురా, ఈలోగా పేషెంట్లని పంపించొస్తాను, ఇద్దరం కలిసి లంచ్కి మా ఇంటికే వెళ్దాం అంటూ వాడు నన్ను పక్క రూంలోకి పంపించాడు. నర్సు వచ్చి టేప్ రికార్డర్ సెట్ చేసి ఆన్ చేసి వెళ్ళిపోయింది. ఏమోయ్ జీవన్, నేను గుర్తున్నానా? అదేంటంకుల్, మీరు మా ఫ్యామిలీ ఫ్రెండ్. వెరీ గుడ్, ఎలా ఉన్నావు?
By God grace I am fine. సంతోషం. మరి పార్టీ ఎప్పుడిస్తున్నావు? ఏ పార్టీ అంకుల్? అదే నోయ్, జాబ్ వచ్చింది. మరి నీ మ్యారేజ్ పార్టీ? సమాధానం ఇవ్వలేదు జీవన్. ఏమోయ్ మాట్లాడవు? ఏ వయస్సుకు జరగాల్సిన ముచ్చట ఆ వయస్సుల్లో జరగాలి. నేను నీ తండ్రిలాంటి వాడిని. ఒక ప్రశ్న అడుగుతాను, ఏమీ అనుకోకు, అడగమంటావా? మీ ఇష్టం uncle. Any problem? Problem means? అదే నోయ్, మానసికంగా శారీరకంగా ఏదైనా ప్రాబ్లమా? అంటే నాకు పూర్తిగా బోధపడటం లేదు అంకుల్. చూడు మిస్టర్ జీవన్, మనం చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాం. మిగతా సమస్యలు ఎలాంటివో సెక్సు పరంగా ఉండేది కూడా అలాంటిదే. ఒక అందమైన అమ్మాయి తలారా స్నానం చేసి పూలు పెట్టుకొని మంచి డ్రెస్సు వేసుకుని నీకు కనబడిందనుకో, నీకేమనిపిస్తుంది? చాలా బాగుంది అనుకుంటానంకుల్. There you are. అందం బాగుంది అనుకోవటంలో తప్పు లేదు, కానీ కనిపించిన అందమల్లా నాది అనుకోవటంలో తప్పుంది. Am I right? Yes uncle. Lust is also biological need. నువ్వు వయసులో ఉన్నవాడివి. ఒక అందమైన అమ్మాయిని చూసినప్పుడు ముద్దు పెట్టుకోవాలని, కౌగిలించుకోవాలని ఇలాంటివేవి అనిపించవా? మనం జంతువులం కాదు కదా అంకుల్, కనపడ్డ ప్రతి దాని మీద ఎగబడ్డానికి. ఓ వెరీ గుడ్. నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే మొగతనం లక్షణం నీలో కూడా ఉంది. దాన్ని నీతి నియమాల కోసం, సమాజం కోసం కట్టడి చేసుకుంటున్నావు. Am I right? సమాధానం రాలేదు జీవన్ దగ్గర నుంచి. నీ మౌనాన్ని అర్ధాంగీకారంగా, లేదు లేదు పూర్ణాంగీకారంగా అనుకుంటున్నాను. ఓకేనా? Okay uncle. Thank you Jeevan. మరి ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా శరీర సుఖం కోసం పెళ్ళి ఎందుకు చేసుకోవాలనిపించటం లేదు నీకు? అఫ్కోర్స్ శారీరక సుఖం కోసమే పెళ్ళి అని నేను అనడం లేదు. మిగతా చాలా ప్రయోజనాలతో పాటు అది కూడా ప్రయోజనమే కదా. ఇష్టం లేదంకుల్. అదే ఎందుకని? సారీ అంకుల్, ఆ విషయం డిస్కస్ చేయలేను, వస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయాడు జీవన్. ఏంట్రా వీడు నాకేమీ అర్థమై చావటం లేదు అంటూ టేప్ రికార్డ్ అంతా విన్న తర్వాత ఆవేదనగా అడిగాను వేణుగోపాల్ని. వాడికి శారీరకంగా ఏమీ లోపం లేదురా. కేవలం మాటల్లోనే కాకుండా వేరే పరీక్షలు కూడా కొన్ని చేశాను. వాటితో పాటు కొన్ని అందమైన ఫోటోలు కూడా చూపించాను. వాడిలో మగవాడికి ఉండాల్సిన స్పందన ఉంది. కాబట్టి ఆ విషయంలో నువ్వేమీ బెంబేలు పడనవసరం లేదు అన్నాడు వేణుగోపాల్. మరి ఎలారా వాడి పెళ్లి చెయ్యటం అంటూ ఆవేదనగా అడిగాను. ఒరేయ్, అంతలా కిందా మీద అయిపోకు. ప్రతిదానికి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది. కొన్ని పరిష్కారాలు వెంటనే తెలుస్తాయి, కొన్ని ఆలస్యంగా.
అంటూ నా భుజం ఆప్యాయంగా తడుతూ అన్నాడు వేణుగోపాల్. ఇంటికొచ్చిన తర్వాత నా భార్య నా మాటలు క్యాసెట్ రెండు విని, ఇక మనం చెయ్యటానికి ఒక్క పనే మిగిలిందండి, నేను చస్తానని బెదిరించటం అంది. వాడి కోసం నువ్వు చావటమేంటే, నేనేమైపోవాలి? సాధ్యమైనంత కూల్గానే అన్నాను. అలాంటి ఆనందాలేవి పెట్టుకోకండి. నేను చచ్చిపోయిన తర్వాత ఈస్ట్ మ్యాన్ కలర్లో లైఫ్ని ఊహించుకోకండి. నేను ఊరికే బెదిరిస్తాను అంతే అంటూ మా ఆవిడ నవ్వుతూ అంది. అంతేనా అంటూ అక్షరాల్ని నొక్కుతూ అన్నాను. మా ఆవిడ సుతారంగా తాకిన చెంపని తడుముకుంటూ. ఒక ఆదివారం ఉదయం ఒరేయ్ జీవన్ అంటూ గట్టిగా పిలిచింది మా ఆవిడ. నేను పడక గదిలోనే ఉన్నాను, బయటికి రాలేదు. మా ఆవిడ ఆదేశాల మేరకు హాల్లోకి వచ్చాడు జీవన్. పావన్ ఇంట్లో లేడు, ఫ్రెండ్స్తో కలిసి టూర్కి వెళ్ళాడు. ఒరే జీవన్, చెప్పి చెప్పి మాకు విసుగొచ్చేస్తోంది. అయినా మా సాహసానికి ఒక హద్దంటూ ఉంటుంది. ఆఖరుసారిగా అడుగుతున్నాను, నువ్వు పెళ్లి చేసుకుంటావా లేదా అంటూ మా ఆవిడ గట్టిగా అడిగింది. అమ్మా, ఇదేమైనా కాశ్మీర్ సమస్య అంటూ మా వాడు విషయాన్ని పక్కకి తప్పించాలని చూశాడు. ఒరేయ్, ఇవాళ ఆన్సర్ స్ట్రైట్గా చెప్పు. ఎవరినైనా ప్రేమిస్తే చెప్పురా, లేదా మేము చూపించిన ఏ అమ్మాయినైనా పెళ్లి చేసుకో. ఏదేమైనా నీ పెళ్ళి ఈ మాఘమాసంలోనే జరిగిపోవాలి, లేదా నేను ఆత్మహత్య చేసుకుంటాను. ఈ బాధ భరించలేను. పక్కనే ఉన్న డబ్బాలో నుంచి కిరసనాయిల్ తన మీద పోసుకొని మా ఆవిడ అంది. అమ్మా అమ్మా ఏంటిది అంటూ మా జీవన్ కంగారు పడ్డాడు. వద్దు, నా దగ్గరికి రావద్దు, నా ప్రశ్నకు జవాబు చెప్పి అప్పుడు నా దగ్గరికి రా అంటూ అగ్గిపెట్టె చేతిలోకి తీసుకుంటూ అంది. అమ్మా, పెళ్లి చేసుకుంటాను, నువ్వు ఒక్కదానికి ఒప్పుకుంటే అంటూ మా వాడు స్థిరంగా అన్నాడు. నాలుగేళ్ల నుంచి చేస్తున్న పోరాటానికి మంగళవాయిద్యం జవాబు లభించేసరికి మా ఆవిడ ఆనందానికి అవధుల్లేవు. ఒక్క ఉదుటున వాడి నుదుటి మీద ముద్దు పెట్టింది. నాయనా, నువ్వు ఏది కోరితే దానికి ఒప్పుకుంటాన్రా, ఉండుండు, ఇప్పుడే నా చీర మార్చుకొనొస్తాను అంటూ మా ఆవిడ మా బెడ్రూంలోకి వచ్చి నా వైపు విజయ గర్వంతో ఒక్క క్షణం చూసి నన్ను బయటికి తోసింది. ఐదు నిమిషాల తర్వాత మేము ముగ్గురం రిలాక్స్డ్గా కూర్చున్న తర్వాత మా వాడు సంభాషణ మొదలుపెట్టాడు. అమ్మా, నేను పెళ్లి చేసుకోకపోవటానికి కారణం నువ్వే అన్నాడు జీవన్. మా ఆవిడ ఆ మాటలు విని స్టన్ అయిపోయింది. అదేంట్రా, నేను నీ పెళ్ళికి పోరాడుతున్నదానిరా, నేను కారణమంటావా అంటూ మా ఆవిడ కాసింత నిష్ఠూరంతో అంది. అవునమ్మా, నీ ప్రవర్తననే పెళ్లి మీద నా ఇంట్రెస్టుని పోగొట్టింది అన్నాడు జీవన్.
నేనేం చేశాన్రా అంటూ మా ఆవిడ ఆవేదనగా అడిగింది. గ్రాండ్ మాను, అదే I mean మీ అత్తగారిని నువ్వు ట్రీట్ చేస్తున్న విధానం నాకు నచ్చలేదమ్మా. ఆవిడ చేసిన నేరమేంటమ్మా? నాన్న ఒక్కడే కదా ఆమెకు కొడుకు. ఆవిడకు కొడుకుతో, కోడలితో, మనవళ్లతో, మనవరాళ్లతో కలిసి ఉండాలని ఉండదా? భర్త లేని ఆవిడతో పోట్లాటలు పెట్టుకుని ఆవిడ ఇంట్లో ఉండటానికి వీల్లేదని దిక్కులేని దానిలా అనాథ శరణాలయంలో చేర్పించావు. ఆవిడ మనస్సు ఎంత బాధపడి ఉంటుందో నాకు తెలియదు గాని నా మనస్సు మాత్రం చాలా గాయమైందమ్మా. రేపు నేను పెళ్లి చేసుకున్న తర్వాత నా భార్య కూడా మీ అమ్మా నాన్న ఈ ఇంట్లో ఉండకూడదు, వాళ్లతో మనం కలిసి ఉండకూడదు అని అంటే నేను ఏం చెయ్యాలమ్మా? నేను కాదన్నాను అనుకో, ప్రతిరోజు మా మధ్య తగాదాలు. అదే భార్యాభర్తలం విడిపోకుండా ఉండాలనుకుంటే తల్లిదండ్రులను విడిచి ఉండాల్సిందే. ఇలా జరగటం, మీకు దూరం కావటం నాకు ఇష్టం లేదమ్మా. అందుకే నేను పెళ్లి చేసుకోనంటున్నాను. అయినా మీరు బలవంతం చేస్తున్నారు గనుక పెళ్లి చేసుకుంటాను. అయితే నాన్నమ్మను వెంటనే మన ఇంట్లోకి తీసుకురావాలి. ప్రేమాభిమానాలతో అందరం చూసుకోవాలి. దీనికి నువ్వు ఒప్పుకుంటేనే నేను పెళ్లి చేసుకుంటాను. మరి నా కాబోయే భార్య కూడా అమ్మా నాన్నల్ని నా నుంచి దూరం చెయ్యను అనంటేనే నేను పెళ్లి చేసుకుంటాను అంటూ మావాడు గడగడా చెప్పి ఒక్క నిమిషం ఆగిపోయాడు. మా ఆవిడ కంటి నుంచి దారాపాతంగా కన్నీళ్ళొస్తున్నాయి. నాన్న, నీ కడుపునే మేం పుట్టాల్సిందిరా, నన్ను క్షమించరా. ఏమండి, అత్తయ్య గారిని ఇప్పుడే వెళ్ళి తీసుకొద్దామండి అంటూ మా ఆవిడ మాటలు వింటుంటే జీవన్ కేసి చూస్తూ ఉండిపోయాను. ఎంత ఎదిగిపోయాడు వీడు! మానవత్వం లేని తండ్రి సమస్యను పరిష్కరించిన మానవత్వమున్న కొడుకు, పుత్రోత్సాహము తండ్రికి అని అనుకుంటూ సంతోషంగా వాడిని హత్తుకున్నాను. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, తన తల్లి తన నానమ్మను ట్రీట్ చేసిన విధానం నచ్చక తాను కూడా పెళ్లి చేసుకున్న తర్వాత ఇలాంటి సమస్యలే ఎదురవుతాయేమోనని నాకు పెళ్ళే వద్దు, నేను పెళ్లి చేసుకోను అని అంటున్న ఒక కొడుకు కథ. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన పతంజలి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.